వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతోంది. బాలాసోర్కి తూర్పుగా నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నట్టు విశాఖ తుపాన్ హెచ్చరికల కేంద్రం తెలిపింది. తీవ్ర వాయుగుండంగా మారి పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ మధ్య తీరం దాటనున్నట్టు తెలిపారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయన్నారు. మరోవైపు దక్షిణ కోస్తాలోనూ కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించారు. మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం ఇది పశ్చిమ బెంగాల్ అలాగే బంగ్లాదేశ్ తీరాల వైపు కదులుతూ ఉంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాలు సైతం కూడా విస్తరించిన నేపథ్యంలో రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఏ విధంగా వాతావరణ పరిస్థితులు ఉండేవి అనేది తెలుసుకునేందుకు మనతో పాటు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం వాతావరణ అధికారి జగన్నాథ్ కుమార్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం ఈ తీవ్ర వాయుగుండం కొనసాగుతుంది. ఇది దీని పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? అలాగే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లాంటి వాతావరణ పరిస్థితులు ఉండే అవకాశం?
నిన్న వాయువ్య బంగాళాఖాతం ఒరిస్సా తీర ప్రాంతంలో ఉన్న సుస్పష్ట అల్పపీడనం ఈరోజు ఉదయానికి వాయుగుండంగా వాయువ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో పరిణమించింది. ఇది ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా పరిణమించి పాయింట్ ఇరవై ఒకటి పాయింట్ మూడు డిగ్రీల ఉత్తర అక్షాంశం మరియు ఎనభై ఎనిమిది పాయింట్ డిగ్రీల ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద, అనగా వాయువ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లోనే సాగర్ ఐలాండ్కు అరవై కిలోమీటర్ల దూరంలో, దిగాకు నూట పది కిలోమీటర్ల దూరంలో, బాలాసోర్కు నూట అరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్ తీరం మధ్య, అనగా సాగర్ ఐలాండ్ కేపుపారాల మధ్య ఈరోజు కొన్ని గంటల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది.
అంటే నైరుతి ఋతుపవనాలు సైతం కూడా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉన్నాయి. దాని ప్రభావం ఏ విధంగా ఉండే అవకాశం?
నైరుతి ఋతుపవనాల వల్ల రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈ మూడు రోజులు కూడా కొన్ని ప్రాంతాల్లో, తదుపరి నాలుగు రోజులు ఒకటి రెండు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో మొదటి రెండు రోజులు కొన్ని ప్రాంతాల్లో, తదుపరి ఐదు రోజులు ఒకటి రెండు ప్రాంతాల్లో ఈ తరహా వర్షాలు పడే అవకాశం ఉంది. మొదటి మూడు రోజులు ఉత్తర కోస్తా జిల్లాల్లో ఉరుములు మెరుపులుతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో మొదటి రెండు రోజులు ఆ తరహా వర్షాలు పడే అవకాశం ఉంది. మరియు బలమైన సుస్థిరమైన గాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే మూడు రోజులు ఉండే అవకాశం ఉంది.
తీవ్ర వాయుగుండం మరికొద్ది గంటల్లోనే తీరం దాటనుందని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాలు విస్తరించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వారం రోజుల పాటు మోస్తారు నుంచి చెదురుమదురు వర్షాలు చాలా చోట్ల కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ నరేష్తో జార్జ్, Ten TV, Visakha నుంచి.